అంత మాత్రం ఆలోచన లేదా నీకా? పిహెచ్డి ఎందుకు నీకా? అంత మాత్రం ఎవరు నీకు పిహెచ్డి ఇచ్చింది? ఎంతసేపు డబ్బులు ఎట్ట సంపాదించుకోవాలా తప్ప ప్రజలకి ఎట్ట సేవ చేయాలా, వాళ్ళని పేదోళ్ళని ఎట్ట కాపాడుకోవాలా? నేను ఆ జెమినీ కంపెనీ వాళ్ళు వచ్చారు, సరేనా సార్ మీరు బ్రహ్మదేవం కట్ట మీద కావాలని చెప్పారు, మేము పోతున్నాం సార్ అంటే నేను కూడా వస్తున్నాను పైన. ఏంది ఆ కట్ట మీద ఆ గుడిసెలేంది? నేల మీద నుంచి మూడు అడుగుల మూడున్నర అడుగా, దాంట్లో తల్లిదండ్రులు బిడ్డలు పోయి దాంట్లో దూరి వీడియో కూడా పంపించాం గ్రూప్స్లో. ఆ పిల్లకాయలు నిలబడేదేం లేదు, పోతే పడుకోవాలా. అన్నీ చూసి ఆ జెమినీ వాళ్ళు కూడా బాగా ఎమోషనల్ అయినారు. అంటే మనం ఎంతవరకు చేయం, గవర్నమెంట్ నుంచి ఎంత తేగలం, ఇటు కంపెనీల నుంచి ఎంత తేగలం, మన ప్రయత్నం మనం చేస్తున్నాం. కేంద్రం నుంచి ఏం చేయగలం? ఇప్పుడు ఆ ఎన్సీఈఆర్టీ సెంటరు చాలా ఏళ్ళు అయిపోయి లాస్ట్ ఐదేళ్ళు నిర్లక్ష్యం చేసేటప్పటికి వేరే ఆయన శాంక్షన్ చేయించింది, ఇది ఫౌండేషన్ ఆయన వేసినాడు, వేరే రాష్ట్రానికి పోకుండా ఆపుకున్నాం. ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధి మీద ఉంది కదా. మచ్చుకి ఒక్కటి చెప్పు, నువ్వు చేసిన మంచి పని ఒక్కటి చెప్పు. ఎంతసేపు చంద్రమోహన్ రెడ్డిని తిట్టడం, చంద్రమోహన్ రెడ్డికి వెయ్యి కోట్లు ఆస్తులున్నాయంటాం, చంద్రమోహన్ రెడ్డి ఉదయాన్నే కూర్చొని ఫోన్ మాట్లాడుతుంటే ఎదురుగా మందు బాటిల్ పెట్టడం ఉదయం ఏడు గంటకి, ఇతర దేశాల్లో మా ఆస్తులు డాక్యుమెంట్తో కూడా పెట్టేయటం జనం నమ్మేటట్టుగా. ఈ తప్ప చండాలమైన భాష తల్లిదండ్రుల్ని, నా తల్లిదండ్రుల్ని, చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులను తిట్టడం, తిట్టు నన్ను తిట్టు. ఆ స్వర్గంలో ఉండేవాళ్ళు ఏం చేశారు? మానవత్వం ఉండేవాళ్ళు ఎవరు తల్లిదండ్రులని జోలికి పోరు. అటువంటి మనిషి ఎన్ని తప్పులు చేశావు? కృష్ణ పంచాయతీ పోటీ చేశాడు, కోపం వచ్చింది, ఎస్ఐ వచ్చాడు, జీప్ ఎక్కమన్నాడు, తీసుకుపెట్టి స్టేషన్కి. ఎందుకు తీసుకుపోతున్నావు అంటే రా. స్టేషన్ పోయిన తర్వాత కర్ణాటక సీసా చూపించాడు, ఈ మందు సీసా నేను ఇంట్లో ఉండింది అన్నాడు, జైలుకి పంపించాడు. పంచాయతీ లోపల జైల్లో ఉండే ఎలక్షన్ అయిన దాకా,
ఎలక్షన్ అయిన తర్వాతనే పెట్టింది, ముప్పై ఆరు రోజుల తర్వాత.
ఎలక్షన్ అయిన తర్వాత పెట్టారు.
తర్వాత కదా.
ఎలక్షన్లో ఈయన పోటీ చేశాడని జైలుకి పంపించారు. అంటే పంచాయతీలకి పోటీ చేయకూడదు. ఇటువంటి పనులు ఎన్నో. పొదలకూరులో శెట్టిగారులు ఒక జోలికి బారు వయసులు పద్దెనిమిది మందిని పదహారు రోజులు జైల్లో పెట్టారు. దాంట్లో ఒక మహిళ ఉంది. ఏంటంటే వాళ్ళు తప్పు చేసింది, వాళ్ళ షాపులన్నీ వరుసగా ఉన్నాయి, బయట పట్ట ఎలాడేస్తారు, దాని బదులు షట్టర్ బిగించారు, తీసిమంటే తీసేస్తారు.
పంచాయతీ సెక్రటరీ పోయి తీసేయండి, పెట్టేదానికి లేదు, వాళ్ళందరినీ జైలుకి పంపించాడు. ఇట దుర్మార్గాలు నా మీద పద్దెనిమిది కేసులు పెట్టించాడు. ఈ పని తప్ప ఒక్క మంచి పని ఆడ గంగాధర్ కోడూరు పట్టుపాళలు ఇద్దరు కలిసి మక్తా వాళ్ళకి కడుతుంటే దాన్ని పదహారు ఎకరాల సముద్రంలోకి రొయ్యలు వదిలేసాడు. నాలుగు వందల మంది పోలీసులు, ఎస్సీ ఎస్టీ కేసులు వీళ్ళ మీద. రఘుబాబు ఆయన ఎస్సీ లీడరు, మండల పార్టీ అధ్యక్షుడు. నరుకూరులో వాళ్ళ కయ్యి ఆకుపోయి చేస్తూ ఎదురుగా ప్రెస్ కూడా లేరు, నలుగురు కలిసి వీడియో తీశారు, మా కయ్యి ఆక్యుపై చేస్తున్నారు, మాకు న్యాయం చేయండి అని. దానికి వాళ్ళ మీద non bailable S C S T case పెడితే హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో వీళ్ళని పెట్టి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన దాకా దాదాపు నెల రోజులు ఉన్నారు, నలభై రోజులు. ఎన్ని ఎంతమందిని జైలుకి పంపించాడు? ఆ పని మనం ఎప్పుడైనా చేస్తామా? ఇప్పుడు ఇక్కడ మండపం ఆయన జైలుకి పంపించాడు, ఇప్పుడు పంపించాలంటే పెద్ద పనే. అటువంటి అలవాటు మనకు లేదు. మనం జనం కోసం బతుకుతాం, ఆయన ఆ బిడ్డ ధనం కోసం బతుకుతాడు. ఆయనకి ధనం లేకపోతే జరగదు, మనకి జనం లేకపోతే జరగదు. అందుకని ఇంకా మంచి జరగాల. కూటమి ప్రభుత్వం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ బీజేపీ మోడీ గారు, అందరూ ఆశీర్వాదాలు మనకుంటే అందరం కలిసి ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.